తీయడానికి ప్రయత్నం చేయండి. కొద్ది నిమిషాలు దేవుని బిడ్డలారా, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యోబు గ్రంథం దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము మొదటి అధ్యాయం దేవుని బిడ్డలారా, మొదటి అధ్యాయం దేవుని బిడ్డలారా 6వ వచనాన్ని ఒక వచనం నేను చదువుతున్నాను. చాలా వచనాలు చదవాల్సిన అవసరం ఉంది కానీ ఒక వచనం చదువుకుని ముందుకు వెళ్ళిపోదాం, ప్రార్థన చేసుకుందాం. పిల్లలు కూడా చక్కగా నా వైపు చూడండి, దేవుని వాక్యాన్ని విందురు మీరు. ఆ దేవదూతలు 6వ వచనం, యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను, ఆ దినమున అపవాది వాడు వారితో కలిసి వచ్చెను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా మీకు స్తోత్రాలు, మహాపరిశుద్ధుడా మీకు వందనాలు, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఎంతవరకు చక్కని సాక్ష్యాలు చెప్పారు, వారి పనుల్లో వచ్చి చెప్పారు, మరియమ్మ గారు చెప్పారు, ఆయన మరి తమ్ముడుగా అక్కగా కలిసి ఆ బిడ్డలు పాటలు పాడారు, దేవుని మహింపరిచారు. ఇంతవరకు మిమ్మల్ని మీ పాటలు పాడి దేవుని మహింపరిచాం. మళ్ళా వాక్యంలోకి వెళుతున్నప్పుడు మీ సహాయం మాకు అందించమని కోరుకుంటూ ఉన్నాం. నిలబడిన నన్ను, కూర్చున్న నీ బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తూ ఈ ప్రార్థన చేస్తున్నాము, నడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక ముఖ్యమైన విషయం, అంటే యోబు జీవితంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు మనం గమనిద్దాం. ఒకటి లేదా రెండు లేదా మూడు వచ్చి మూడు సందర్భాలను, మూడు పాఠాలను అవకాశం ఉంటే మనం నేర్చుకుందాం. దేవుని బిడ్డ, మొట్టమొదటిగా మనం యోబు జీవితంలో శ్రమ కలిగినప్పుడు విశ్వాసికి ఉండవలసిన లక్షణాలు ఏంటి? దేవుని స్తోత్రం. శ్రమలు కలుగుతూ ఉన్నప్పుడు విశ్వాసికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి? యోబు జీవితంలో శ్రమలు కలుగుతున్నప్పుడు ఎలాంటి లక్షణాలను కలిగి జీవించాడు అనేది మనం ధ్యానం చేయబోతున్నాం. ఇక్కడ అసలు విశ్వాస జీవితంలో శ్రమలు వస్తాయి అంటే బైబిల్ మనకు చెబుతుంది శ్రమలు ఖచ్చితంగా వస్తాయి, శ్రమలు ఖచ్చితంగా వస్తాయి. బైబిల్లో శ్రమలు రావడానికి గల మూడు సందర్భాలను మనం ఆలోచిస్తే, ఒకటి, గుడ్డివాడికి కళ్ళు లేని సందర్భంలో అక్కడున్న శిష్యులు అడిగినప్పుడు ఆ శిష్యులతో యేసుక్రీస్తు వారు చెప్పింది, ఈ వ్యక్తికి ఈ కళ్ళు లేకపోవడం, ఈ శ్రమ రావడం దేవుని మహిమార్థమే అని చెప్పాడు యేసుక్రీస్తు వారు. రెండో సందర్భాన్ని చూసినప్పుడు అబ్రహాం జీవితంలో దేవుడు అబ్రహాం ఏం చేశాడు? పరీక్షించాడు. అబ్రహాంని పరీక్షించాడు. అంటే శ్రమ వచ్చింది. శ్రమ రావడం అంటే తన కుమారుని ఏమన్నాడు. తన కుమారుని ఏమంటే ఎవరో సంతోషంగా ఉండరు, తన గుండె కొట్టుకునే పరిస్థితి, కుమారుడు కోల్పోతే ఏంటి అన్న ఆలోచన పరీక్షించడానికి వచ్చింది. మూడవ శ్రమ రావడానికి గల ఇంకో కారణం ఏంటంటే, మనం ఏమన్నా తప్పిదం చేస్తే, పాపం చేస్తే, దేవునికి విరుద్ధంగా జీవిస్తే దాన్ని బట్టి శ్రమ మనకు వస్తాయి. ఒకటి మహిమార్థం వస్తాయి, ఒకటి పరీక్షించడానికి వస్తాయి, మూడోది పాపం చేస్తే వస్తాయి. అయితే యోబు జీవితంలో శ్రమలు ప్రారంభించబడ్డం మనం గమనిస్తున్నాం. శ్రమలు ప్రారంభించబడ్డం గమనిస్తున్నాం. ఎక్కడి నుంచి చూడగలం మనం? యోబు గ్రంథము 1వ అధ్యాయము 6 నుంచి 12 వచనాలు మనం చూడగలం. 6 నుంచి 12 వచనాలు అసలు ఎందుకు యోబు గారికి శ్రమలు ప్రారంభించబడి అనేది మనం చూడగలం. అసలు శ్రమలు కలగడానికి గమనించాల్సింది ఏంటంటే, ఈ శ్రమలు కలుగుతున్న సంగతి ఎవరికి తెలియదు? యోబు గారికి తెలియదు. అసలు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు శ్రమలు వచ్చినాయి అన్న సంగతి యోబు గారికి అసలు తెలియదు. దేవుని స్తోత్రం. ఎవరికి తెలుసు ఈ శ్రమల గురించి? సాతానికి, దేవునికి మాత్రమే తెలుసు. దేవునికి మాత్రమే తెలుసు. అంటే శ్రమలు వచ్చినప్పుడు మనకు తెలియదు అసలు ఎందుకు వచ్చినాయో మనకి తెలియదు. అంటే శ్రమలు వచ్చినప్పుడు క్రైస్తవుడిగా తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది. దేవుని స్తోత్రం. తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అడుగుతాం డాక్టర్ని, ఆకలి లేదండి అంటే, ఎందుకు ఆకలి లేదో డాక్టర్ని అడగాలి. డాక్టర్ని అడిగితే దాని రిజల్ట్ చెప్తారు. జ్వరం ఎందుకు వచ్చింది, దేనివల్ల రాత్రి వేడి వస్తుంది, లేకపోతే రాత్రి కళ్ళు ఎందుకు తిరుగుతుంది, లేకపోతే తలనొప్పి ఎందుకు వస్తుంది అంటే ఎవరు చెప్తారు? డాక్టర్ గారు చెప్తారు. మన జీవితంలో శరీర బలహీనతల నిమిత్తం వచ్చే ప్రతి సమస్యను ఎవరు చెప్తారు? డాక్టర్స్ చెప్తారు. ఇప్పుడు కరెంట్ రాకపోతే కరెంట్ డిపార్ట్మెంట్ చెప్తుంది దాని సమస్య ఏంటో, వాటర్ రాకపోతే వాటర్ డిపార్ట్మెంట్ చెప్తుంది దాని సమస్య ఏంటో. మరి క్రైస్తవులకు శ్రమలు వస్తే ఎవరు చెప్తారు? దేవుడు చెప్తాడు. ఎవరు చెప్తారు? దేవుడు చెప్తారు. దేవుడు ఎలా చెప్తాడంటే యిర్మీయా గ్రంథంలో మనకు చెప్పాడు, 33 అధ్యాయము 3వ వచనం, నన్ను అడగండి గ్రహించలేని సంగతులను గూఢవాక్యాన్ని మీకు తెలియజేస్తాను. అంటే మీలో ఎందుకు ఈ శ్రమ వచ్చింది, ప్రభు ఎందుకు దీనికి కారణం అంటే దేవుడు మనకి సమాధానం ఇస్తాడు. దీని గురించి బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే సరైనటువంటి నిర్వచనం, మనం సరైన సమాధానం చూడగలిగితే, హాయి పట్టణం మీదకి దేవుని బిడ్డలారా ఇశ్రాయేల్ అందరూ వెళ్ళారు. ఇశ్రాయేల్ హాయి పట్టణానికి వెళ్ళేటప్పుడు యెహోషువ అనుకున్నాడు, పట్టణం చిన్నది కాబట్టి అంత సైన్యం మనకి అవసరం లేదు, కొద్ది మందిని తీసుకెళ్ళి గెలిచి వచ్చేద్దాం అని అనుకున్నాడు. కానీ హాయి పట్టణానికి వెళ్ళిన తర్వాత నిజంగా జనాభా కొద్ది మందే, కానీ పరిస్థితి ఏమైందంటే సమస్య అనేది వ్యతిరేకంగా వచ్చింది. హాయి పట్టణానికి వెళ్ళి హాయి పట్టణం వాళ్ళు పారిపోవాల్సిన సందర్భంలో ఇశ్రాయేల్ పారిపోయారు. పారిపోతే పారిపోయారు, కొంతమంది చనిపోయారు. చనిపోయిన తర్వాత అక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది, యెహోషువ మోకాళ్ళుని దేవుని దగ్గర తల వంచి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి ప్రభా శ్రమ ఎందుకు వచ్చింది? అది దేవుడి సమాధానము ఇచ్చాడు. మీలోనే ఒకడు పాపం చేశాడు, ఆ పాపం వల్ల మీకు ఈ శ్రమ ప్రారంభించబడింది, దాన్ని నువ్వే కనుక్కో అని దేవుడు చెప్పినప్పుడు, దేవుడి దగ్గర ఎదురు చూసినప్పుడు ఇవన్నీ కూడా ఈ చీట్లు, ఈ నెంబర్లు ఇవన్నీ వేసినప్పుడు ఎవరు పాపం చేశారో ఆ వ్యక్తి దొరికాడు. దేవుని స్తోత్రం. అంటే క్రైస్తవ జీవితంలో శ్రమలు కలుగుతున్నప్పుడు క్రైస్తవుడిగా దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడా, దేవుని మహిమార్థమే ఏమన్నా వస్తున్నాయా, లేదా నేను ఏమన్నా పాపము చేశానా? యోబుకి ఏం తెలియదు, ఈ ఎందుకు శ్రమలు వచ్చినాయో తెలియదు. శ్రమలు ఎందుకు వచ్చినాయి అని మనం ఆలోచించినప్పుడు బైబిల్ మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 6 నుంచి 12 వచనాలు మనం చూసినప్పుడు ఆ ఊరకనే యోబు నిన్నేమన్నా ఆరాధిస్తున్నాడా? నువ్వు అన్నీ ఇచ్చావు కాబట్టి అన్నీ ఉన్నాడు, నిన్ను ఆరాధించడం పెద్ద విషయం ఏమి కాదు. దీన్ని బట్టి మీరేమైనా ఆనందిస్తున్నారేమో, సంతోషిస్తున్నారేమో, యోబుని కనుక మీరేమి ఇవ్వకుండా ఉంటే మిమ్మల్ని ఆరాధించడు అనే సందర్భం జరిగింది. ఆ సందర్భంలో యోబు జీవితాన్ని మీరు గమనించినప్పుడు ఆశ్రమంలో యోబు గారు గెలిచారు, యోబు గారు ఓడిపోయారు. దేవునికి స్తోత్రం. మరలా శ్రమ ప్రారంభించబడింది. రెండో అధ్యాయము 1 నుంచి 5 వచనాలు గమనించినప్పుడు మరలా సాతాను వచ్చి మరలా దేవుడితో మాట్లాడుతున్నప్పుడు దేవుడు సాతాను మాట్లాడుకున్నప్పుడు మరలా చెబుతున్నాడు, యోబుని చూసావా ఎలా ఉన్నాడంటే, అలా కాదు, ఆ చర్మాన్ని కూడా నాశనం చేసేస్తాను, అవి కూడా పాడు చేసేస్తాను, అప్పుడు ఎలా ఉంటాడో అని ఆలోచన. అసలు ఈ శ్రమలన్నీ అసలు ఎందుకు జరుగుతున్నాయి అని ఆలోచించినప్పుడు దేవునికి సాతానుకి మధ్య జరుగుతున్నటువంటి మాటలలో సంఘర్షణలో ఎవరు గెలుస్తారు అంటే, ఆ విశ్వాసికి ఎవరు నిలబడతారంటే యోబు నిలబడతాడని దేవుడు నిలబడినప్పుడు ఈ శ్రమలు ప్రారంభించబడింది. దేవుని స్తోత్రం. అంటే క్రైస్తవ జీవితంలో శ్రమలకు కారణాలు ఉన్నాయి, శ్రమలకు కారణాలు ఉన్నాయి. శ్రమల గుండా వెళుతున్నప్పుడు మనం కంగారు పడిపోకూడదు, క్రైస్తవులుగా కంగారు పడిపోకూడదు. ప్రతి శ్రమకు దాని పరమార్థం ఉంది, దాని వెనకాల అర్థం ఉంది, దాని వెనకాల దేవుని చిత్తం ఉంది, దేవుని ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికను గుర్తించవలసినటువంటి క్రైస్తవులుగా మనం ఉండాలి. శ్రమలు కలిగినప్పుడు యోబుకు తెలియకపోవచ్చు, కానీ యోబు గారు ఎక్కడ తొందర పడలేదు, తొందర పడలేదు అని బైబిల్ మనకు సెలవిస్తూ ఉంది. తర్వాత మీరు అవన్నీ కనుక గమనించినప్పుడు యోబు గ్రంథం 1వ అధ్యాయము ఆ దేవుని బిడ్డలారా 9 నుంచి 11 వచనాలు చూసినప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటే ఆయనకున్నటువంటి పిల్లలు, ఆ శ్రమల వల్ల జరిగిన నష్టం ఏంటంటే పిల్లలను కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, ఆయనకున్నటువంటి సర్వ సంపదను కోల్పోయాడు, అన్నీ కూడా కోల్పోయాడు. అంటే శ్రమలు వచ్చినప్పుడు ఎంతో కొంత నష్టం మనకి ఏమైంది జరిగింది. దేవుని స్తోత్రం. శ్రమలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు నష్టం జరిగింది, నష్టం ఖచ్చితంగా జరిగింది. తుఫాను వచ్చిన తర్వాత చూడండి, తుఫాను వల్ల ఎంతో కొంత నష్టం జరిగింది, ఎంతో కొంత నష్టం జరిగింది. వర్షం పడితే కొంతమందికి మేలు జరిగింది, కానీ కొంతమందికి నష్టం జరిగింది. శ్రమ వల్ల కూడా ఎక్కడో ఒకటి కొంత నష్టం అనేది మనకు జరిగింది. యోబు గారికి వచ్చినటువంటి శ్రమల వల్ల చాలా నష్టపోయాడు, మామూలు నష్టాన్ని పోలేదు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏ ఆస్తులు ఉన్నాయో, ఏ పిల్లలు ఉన్నారో, ఏ సంపద చేత దీవించబడి ఆశీర్వదించబడ్డాడో అదంతటిని కూడా శ్రమల వల్ల ఏం చేశాడు? కోల్పోయాడు, మొత్తం కోల్పోయాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తాను. అయితే అంత కోల్పోతున్నా మీరు గమనించండి దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంకి వచ్చేటప్పుడు అంత ఆ శ్రమంలో కూడా యోబు యొక్క విశ్వాసాన్ని మనం గమనిస్తే 9వ వచనాన్ని జాగ్రత్త చదువుదాం. చదవండి.
అతని భార్య వచ్చి
ఎవరు వచ్చి ఏమంటే శ్రమంలో మనకి ఎవరు తోడుకుండాలి? శ్రమంలో ఎవరు తోడుకుండాలి మనకి? మన కుటుంబం మనం తోడుకుండాలి. దేవుని స్తోత్రం. కానీ కొన్నిసార్లు శ్రమ వచ్చినప్పుడు ఎవరు తోడుకుంటారు మనకి? కుటుంబమే తోడుగా ఉండరు. ఎవరు తోడుకుంటారు? కుటుంబమే తోడుగా ఉండరు. ఏమంటే కుటుంబం తోడుగా ఉండకపోవడానికి కూడా దేవుడు కొన్ని పాఠాలు నేర్పుతాడు మనకి. కొన్ని పాఠాలు నేర్పుతాడు. కష్టం రాగానే నాన్న గుర్తు వస్తారు కొన్నిసార్లు, కష్టం రాగానే నాన్న గుర్తు వస్తారు కొన్నిసార్లు, అమ్మ గుర్తు వచ్చింది కొన్నిసార్లు, భార్య గుర్తు వచ్చింది, పిల్లలు గుర్తు వస్తారు. దేవుడి కంటే మనం ఎక్కువగా ఎవరికి స్థానం ఇవ్వకూడదని దేవుడు అందరి ద్వారా మనకు బుద్ధి నేర్పుతాడు. దేవుని స్తోత్రం. ఎవరి చేత నేర్పుతాడు? భర్త బాగా చూసాడు అనుకోండి, దేవుడు ఎందుకు గుర్తుంటాడు? దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని భర్తకి ఇచ్చేస్తాడు. భార్య బాగా చూసింది అనుకోండి, దేవుడికి ఇవ్వాల్సిన స్థానం ఆవిడకి ఇచ్చేస్తాం. అన్నదమ్ములు బాగా చూశారనుకోండి, దేవుడికి ఇవ్వాల్సిన స్థానం వాళ్ళకి ఇచ్చేస్తాం. కాబట్టి మనుషుల యొక్క విధానాలు మనకు తెలిసినప్పుడే, అందుకే అంటాడు మనుషులను ఆశ్రయించుట కంటే, అంటే భార్య అయినా మనిషే, భర్త అయినా మనిషే, తల్లి అయినా మనిషే, తండ్రి అయినా మనిషే, ఏ ఒక్కరైనా స్నేహితుడైనా నీకు మనిషే. ఇది అర్థం కావాలి మనకి. నా భార్య వేరండి, నా భర్త వేరండి, మా నాన్న వేరండి, మా అమ్మ వేరండి. ఇది మన పాఠాలు దేవుడు ఖచ్చితంగా నేర్పుతాడు దేవుని బిడ్డ. ఈ భార్య వచ్చి అంటుంది శ్రమలో సహాయం చేయాల్సినటువంటి ఆవిడ ఏమని చెబుతుందంటే దేవుని బిడ్డారా, భార్య ఏం చెబుతుందంటే దూషించమని చెబుతుంది. అంటే బైబిల్ గ్రంథంలో శ్రమలు వచ్చినప్పుడు రాంగ్ డైరెక్షన్స్ ఇవ్వచ్చు మన జీవితంలో. భార్య, భర్త, పిల్లలు ఎవరో ఒకరు దేవుని విరుద్ధంగా మాట్లాడచ్చు. కానీ శ్రమ పడుతున్న మనం మాట్లాడకూడదు. దేవుని స్తోత్రం. శ్రమ పడుతున్న మనం, దేవుడు ఉంటే ఎందుకు ఈ ఆర్థిక సమస్యలని ప్రశ్నించవచ్చు మనల్ని. దేవుడు ఉంటే ఎందుకు ఇది జరగలేదని అడగొచ్చు. దేవుడు ఉంటే ఈ కార్యం ఎందుకు చేయలేదు అని అడగొచ్చు. దేవుడు ఉంటే ఈ ఇబ్బంది ఎందుకు వచ్చింది నిన్ను అని అడగొచ్చు. దేవుడు ఉంటే నువ్వు ఇంకా ఎందుకు ఈ ఇబ్బంది గురవుతున్నావు అని మనం అడగొచ్చు. దేవుని బిడ్డలారా, ఎవరైనా మన కుటుంబంలో, బయట వారు కాదు, మన కుటుంబంలో ఎలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు శ్రమలో వాడిని ఏం చేయాలంటే మనం ధైర్యపరచాలి. దేవుని స్తోత్రం. అది ఇందాక ఒక సందర్భంలో నేను మళ్ళా చెప్పాలి మీకు. మా బ్రదరు ఉదయం వాహనం కొంటకు వెళ్ళాడు. వాహనం కొంటకు వెళ్ళాడు. వాహనం కొంటకు వెళ్తే ఈలోపు ఎవరో చెప్పారట, ఈ వాహనం కాస్త డెలికేట్ రా, చాలా ఇబ్బంది, అంత సేఫ్టీగా ఉండదు అని చెప్పారు. అంటే వీడికి ఇప్పుడు వాహనం కొనే వ్యక్తికి ఏంటంటే ఒక డౌట్ వచ్చేసి, వాహనం కొనే వ్యక్తికి ఏమొచ్చింది, ఒక డౌట్ వచ్చింది. మీరు చూడండి, మీకు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. హెల్మెట్ పెట్టుకుని వెళ్ళండి మీకు సురక్షితం అని చాలా చోట్ల రాస్తారు. హెల్మెట్ పెట్టుకున్నటువంటి వ్యక్తులు చాలా మంది హెల్మెట్ పగిలిపోయి చనిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఒకవేళ ఆ హెల్మెట్ మనం కాపాడుతుందండి అంటే హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తులు చనిపోకూడదు. హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తులు చనిపోకూడదు. మీరు ఆలోచించండి సార్, ఎందుకు ఈ మాటలు చెప్తారంటే హెల్మెట్ పెట్టుకోవద్దని నేను అంటలా. దేవుని కంటే ఏది కూడా సేఫ్టీ అని మనం ఎక్కువగా ఆలోచించకూడదు. అంటే వస్తువుకో, ట్యాబ్లెట్కో, మెడిసిన్కో ఎక్కువ ప్రాధాన్యత మనం ఇవ్వకూడదు. దేవుని మీద ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. మీకు తెలుసు ఉండొచ్చు, భూమా నాగిరెడ్డి అని చెప్పి, భూమా దంపతులు అని చెప్పి ఒక ఆవిడ సీట్ బెల్ట్ పెట్టుకుంది. అంటే ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే కేసు వేస్తారు దేవుని బిడ్డ. సీటు బెల్ట్ పెట్టుకున్నందుకు ఆవిడ చనిపోయింది, ఆవిడ చనిపోయింది దేవుని బిడ్డ. అంటే మానవుడు ఇది సేఫ్టీ, అది సేఫ్టీ, లేదా ఇది బెటరు, ఇది బెటర్ అని మానవుడు చెప్తూ ఉంటాడు. కానీ క్రైస్తవ జీవితంలో మనం ఆలోచించాల్సింది ఏంటంటే, దేవుడు మనకు సంరక్షించకుండా మనం ఎన్ని రకాల బెటర్స్ వెళ్ళినా కూడా ఏది కూడా మనం కాపాడలేదు. దేవుని స్తోత్రం. అందుకే బైబిల్ ఏం సెలవిస్తుందంటే, నీ విశ్వాసం ఎవరి మీద ఉంచాలంటే దేవుని మీద ఉంచాలి. దేవుని మీద ఉంచుతూ వీటి మీద ఉంచాలి, కానీ దేవుని కంటే దేని మీద ఎక్కువ నమ్మకాన్ని ఉంచకూడదు. దేవుని స్తోత్రం. కొంతమంది మానవులు ఏంటంటే ఇది బెటర్గా ఉంది, ఇది సేఫ్గా ఉంది, దీనివల్ల ఇబ్బంది లేదు, దీనివల్ల నాకు ఆశీర్వాదం. మీరు దేవుని కంటే దేని మీద ఎక్కువ ఆధారపడతారో అదేది కూడా మనకు ఆశీర్వాదాన్ని ఇవ్వదు. బలహీనమైన పరిస్థితుల్లో మనుషులు మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చెప్పాలంటే, గాఢాంధకారంలో నువ్వు సంచరించిన ఏ అపాయమునకు భయపడ్డావు. దావీదు యుద్ధ సామాగ్రి లేకుండా వెళ్ళి విజయాన్ని సాధించాడు. గొలియాతు యుద్ధ సామాగ్రి వేసుకుని ఓడిపోయాడు. దేవుని స్తోత్రం. దావీదు గెలవడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, దావీదుకి సేఫ్టీ అనేది ఏమీ లేదు, కానీ యుద్ధం యెహోవా చేశాడు. అంటే మన జీవితంలో యుద్ధ సామాగ్రి అంతా ఉండి కూడా చిన్న ఖాళీ ఇక్కడ ఉంది, అక్కడ బలహీనతను బట్టి ఆయన ఏమైపోయాడు, చనిపోయాడు. అంటే క్రైస్తవ జీవితంలో కొన్నిసార్లు ఏంటంటే ఇది సేఫ్టీ, అది సేఫ్టీ, ఇది బలం, అది బలం. ఒకవేళ దేవుడు మనకు ఆ స్థితి ఇస్తే పర్లా, ఆ స్థితి ఇస్తే పర్లా, స్థితి లేకుండా ఏదో వల్ల మనకు ప్రయోజనం జరిగిద్దని దేవుని మీద ఆధారపడండి. అందుకే ఈ మాట బైబిల్లో నాకు చాలా ఇష్టమైన మాట ఏంటంటే, యిర్మీయా గ్రంథం దేవుని బిడ్డ, మనం కూడా చెప్పానని నేను అనుకున్నా, మరొకసారి చూద్దాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయానికి వచ్చేది దేవుని బిడ్డ, 5వ వచనం ఏం రాయబడిందో ఒకసారి చదవండి దేవుని బిడ్డ. అమ్మ చదువు, నువ్వే చదువు. యిర్మీయా గ్రంథం తీయండి అమ్మ అందరూ కూడా.
17వ అధ్యాయం తీయండి, 5వ వచనం చదవమ్మా.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఆ దేవుడు ఎలాగ సెలవిస్తా ఉన్నాడు, ఆ ఎవరిని ఆశ్రయించి?
నరులను ఆశ్రయించి
నరులను అంటే మనుషులను ఆశ్రయించి శరీరులను.
శరీరులను తనకు ఆధారముగా చేసుకొని.
ఆ చూడండి, ఎవరు చెప్పారు అక్కడ మాట్లాడితే మనిషేగా చెప్పాడు. ఏం చెప్పాడు? ఇది కరెక్ట్ కాదయా, దీనివల్ల అంత క్షేమం కాదని చెప్పాడు. కానీ నీ రాకపోకలు ఎవరు తోడుగా ఉంటారన్నారు? దేవుడు తోడుగా. మనకి దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు. దేవుడు మనకి వాగ్దానాలను మనకెన్నో అనుగ్రహించాడు. దేవుని బిడ్డ ఏంటంటే దేవుని యొక్క సహాయం మనకి ఇస్తానని చెప్పాడు. దేవుడు మనకి చెప్తానన్నప్పుడు ఎవరి మీద ఆధారపడకూడదు? మనం శరీరమైనటువంటి వ్యక్తుల మాటలను మనం ఏం చేసుకోకూడదు, ఆధారము చేసుకుని ఎవరి మీద నుంచి నువ్వు తీసేయకూడదు మనసు, దేవుని మీద మనసు తీసేయకూడదు. దేవునికి స్తోత్రం. ఎవరి మీద మనసు తీసేయకూడదు? దేవుని మీద మనసు తీసేయకూడదు. ఇక్కడ మనం శ్రమ పడతా ఉన్నప్పుడు ఏబు భార్య చెప్తా ఉంది, అయ్యా ఇది నువ్వు దేవుని దూషించి ఏం కావాలి, మరణము కమ్మని చెప్తుంది. మరణం కమ్మంటే మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడు. దేవునికి విరుద్ధంగా మన కుటుంబాల్లో ఎవరన్నా మాట్లాడుతుంటే వారికి సరైనటువంటి సమాధానం వివేచనగా మనం చెప్పాలి. దేవునికి స్తోత్రం. భార్య మాట్లాడుతున్నా, బిడ్డలు మాట్లాడుతున్నా వారికి సరైనటువంటి సమాధానం శోధనలో వచ్చినప్పుడు మనం చెప్పాలి. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు సమాధానం చెప్పారు. ఎవరికి చెప్పారంటే రాజుకు చెప్పారు, మా దేవుడు రక్షిస్తాడన్న నమ్మకం మాకు ఉంది, రక్షించకపోయినా మాకైతే ఇబ్బంది లేదు, కానీ మేము తిరిగి ఏం చేయాలి, నమస్కారము చేయాలి. శ్రమ పడవచ్చు, క్రైస్తవులకు శ్రమలు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, గర్భఫలాలు లేకపోవచ్చు, ఆర్థిక పరిస్థితులు బాగోపోవచ్చు, విశ్వాసులు ఆరోగ్యాలు లేకపోవచ్చు, కుటుంబంలో మనం అనుకునేది జరగకపోవచ్చు. అయినప్పటికీ దేవుడు దేవుడే. దేవునికి స్తోత్రం. దేవుని మీద మనం ఖచ్చితంగా ఆధారపడాల్సిందే. మనం శ్రమలో ఆయన మీద నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. శ్రమ ఉంది కాబట్టి దేవుడు లేడనో, దేవుని దూషించో, దేవునికి వ్యతిరేకమైన పనులు మనం చేయకూడదని బైబిల్లో చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. శ్రమ పడుతున్నప్పుడు కాని మాట దేవుని యోబు గారి గురించి నోట్లో లేదు. చాలా మంది శ్రమలు కలుగుతున్నప్పుడు నేను సందర్భాన్ని మెన్షన్ చేయలేను, కానీ మీకు ఒక విషయం చెప్తున్నా. శ్రమలు కలుగుతున్నప్పుడు చాలా మంది చేసేది ఏంటంటే ఆ వాస్తు గురించి కొంత ఆలోచిస్తారు, సహజంగా మామూలు ఓవరాల్గా. రెండోది జ్యోతిష్యం గురించి ఒకటి ఆలోచిస్తారు. మూడోది చిలక జ్యోతిష్యం గురించి కూడా ఆలోచిస్తారు. ఒక వ్యక్తి ఈ మధ్య శ్రమలోనే ఎక్కడ ఉన్నప్పుడు చూసిన సందర్భాల్లో మళ్ళీ ఆయన చిలక జ్యోతిష్యం చెప్పించుకున్నా నేను గమనించేది ఏమంటే, క్రైస్తవ జీవితంలో ఎలాంటి శ్రమలు వచ్చినా మనం దేవుని మీద పడితే ఎవరి మీద ఆధారపడకూడదు. దేవుని స్తోత్రం. యోబు జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు ఆయన తన భార్య మాట విని దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించిన. నీవు శ్రమలు కలుగుతున్నప్పుడు ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు. మనం ఎవరి మాట వినాలి? దేవుని మాట వినాలి. శ్రమ పడవచ్చు, పడతాం. శ్రమలు తాత్కాలికం, శ్రమలు శాశ్వతం కాదని బైబిల్ సెలవిస్తా ఉంది. ఏ గ్రంథంలో దేవుని బిడ్డలారా ఆ 9వ అధ్యాయము ఆ 4 నుంచి ఆ 10 వచనాలు గమనిస్తా ఉన్నప్పుడు, ఏ గ్రంథం 9వ అధ్యాయం 4 నుంచి 10 చదువు 10 గమనిస్తున్నప్పుడు 10వ వచనం మరొకటి చదవండి. దానిలో ఉన్న అర్థాన్ని మొదటగా నేను చెబుతా. 4 నుంచి 10 వరకు మీరు చదివితే దాని అర్థం ఏంటంటే, శ్రమలు కలిగినప్పుడు కూడా దేవుని సువార్త ప్రకటిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తా ఉన్నాడు? శ్రమలు కలిగినప్పుడు కూడా ఎవరి గురించి ప్రకటిస్తున్నాడు?
దేవుని.
దేవునికి సువార్త ప్రకటిస్తున్నాడు. ఇంకొకటి చదవండి అమ్మ, 10వ వచనం.
ఎవడునూ తెలుసుకొనలేని
ఎవడను తెలుసుకొనలేని మహాత్యమైనటువంటి కార్యములను,
మహత్తమైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత
అమ్మ లెక్కలేనటువంటి అద్భుత క్రియలను.
క్రియలను ఆయన చేయుచున్నాడు.
చూడండి, ఎన్ని శ్రమలు కలిగినా ఎవరు ప్రకటిస్తున్నాడు?
దేవుని.
దేవుణ్ణి ప్రకటిస్తున్నాడు. మీరు మనం గమనించాలి, మన జీవితంలో ఎన్ని శ్రమలైనా కలగవచ్చు. ఆ ఎన్ని శ్రమలున్నా కూడా ఎవరు ప్రకటించాలి? దేవుణ్ణి ప్రకటించాలి. నేను మీకు మీకు యూట్యూబ్లో ఉంటే ఈ మధ్యన చాలా చక్కని సువార్త ప్రకటిస్తుంది. ఆయన పేరు పూర్తిగా నాకు అవగాహన, మల్లికార్జున్ గారు అని చెప్పి దేవుని ఎరిగినటువంటి ఆయన కారు పట్టుకుపోయారు. ఎన్నో సమస్యలు ఆయనకు వస్తూ ఉన్నాయి. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా దేవుని సువార్త ఆపట్లేదు. దేవుని స్తోత్రం. అంటే మన జీవితంలో ఎంత నష్టం వచ్చినా కూడా మన నష్టంతో సంబంధం లేదు. ఎవరిని ప్రకటించాలి? మనం దేవుని ప్రకటించాలి, దేవునికి సువార్త ప్రకటించాలి. రెండోది, దేవునిని మనం మహిమపరచాలి. దేవుని మనం మహిమపరచాలి. అందుకే అంటాడు కదా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని, యెహోవా నామానికి ఏం కలగాలి? మహిమ కలగాలి. అంటే శ్రమ వచ్చిందని మీరు గమనించండి. కొంతమంది సహజంగా మనకున్న పరిస్థితి ఏంటంటే వాకింగ్ వెళ్ళాలి, లేకపోతే రన్నింగ్ వెళ్ళాలి, కొంతమంది ఆట ఆడాలి, లేకపోతే ఉద్యోగానికి వెళ్ళాలి. ఏమంటారంటే మా మనసు బాగోలేదని మనం చెప్తాం. ఎందుకు మన మనసు బాగోలేదు? క్రైస్తవ జీవితంలో దేవుని దగ్గరికి రావడానికి నా మనసు బాగోలేదని మనం అనకూడదు. దేవుని స్తోత్రం. నా మనసు ఈరోజు బాగోలేదండి, ఇష్టం లేదు, రాలేకపోతున్నాను అంటే మన మనసును నియంత్రించుకుని మన జీవితంలో ఎంత కష్టం ఉన్నా కూడా నవ్వుకుంటూ దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ దేవుణ్ణి ఏం చెప్పాలి? మనం దేవుని గురించి సాక్ష్యము చెప్పాలి. భయపడ మనం ఉండకూడదు. శ్రమ వస్తే మానేస్తామా, కష్టం వస్తే మానేస్తామా, ఇంట్లో ఏదో ఇబ్బంది కలిగితే మానేస్తామా, బలహీనమైతే మానేస్తామా, శోకం వస్తే మానేస్తామా, లేకపోతే ఏదొచ్చినా మనం మానేస్తామా? దేవుని దగ్గరికి వచ్చి మనం ఏం చెప్పాలంటే సువార్త ప్రకటించాలి. మనం అసలు సువార్త ప్రకటించడం అంటే మీరు గమనించండి, కొంతమంది మాటల చేత సువార్త ప్రకటించడానికి ప్రారంభిస్తారు. అసలు క్రైస్తవుడిగా అవకాశం ఉన్నంత మాటలతో మనం ప్రకటించవసరంలా, క్రియలతో నువ్వు సువార్త ప్రకటించాలి. దేవుని స్తోత్రం. అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడు, నేను క్రీస్తుని పోలి అంటే నేను ఇదే అని చెప్తాను, నేను ఇదే నేను పోలి నడుస్తున్నా.
నడుచుకొనుచు.
నువ్వు బైబిల్ పట్టుకొస్తున్నావు అంటే ఒక సాక్ష్యం దేవుని బిడ్డ, ఒక పాట పాడుతున్నావు అంటే ఒక సాక్ష్యం దేవుని బిడ్డ, ఒక ప్రవర్తన కలిగి ఉన్నావంటే ఒక సాక్ష్యం దేవుని బిడ్డ, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ సమాజంలో కనపడుతున్నావు అంటే ఒక సాక్ష్యం దేవుని బిడ్డలారా అని బైబిల్ సెలవిస్తుంది. అందుకని అన్నాడు యోబు గారు 9వ అధ్యాయం 4 నుంచి 10 వచనాలు మీరు గమనించినప్పుడు దేవుని బిడ్డలారా అన్ని పరిస్థితుల్లో కూడా ఎవరిని మహింపరుస్తున్నాడు?
ఆయన కార్యములను.
దేవుని మహింపరుస్తున్నాడు. దేవుని గురించి సువార్తను లేక సాక్ష్యాన్ని ప్రకటిస్తున్నాడు. మళ్ళీ ఇంకో చోట ఎక్కడ రాయబడింది? 10వ అధ్యాయము దేవుని బిడ్డలారా 8 నుంచి 10వ అధ్యాయం 8 నుంచి 12 వచనాల్లో కూడా అది రాయబడింది. 12వ వచనం దయచేసి ఎవరైనా చదివి వినిపించండి.
జీవమును అనుగ్రహించి
10వ అధ్యాయము 8 నుంచి 12 వచనాలు, కానీ 10వ వచనం చదవమ్మా.
ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా.
ఒకడు పాలు పోసినట్టు నువ్వు నన్ను పోసితివి కదా. చదువు.
జున్నుగడ్డ ఒకడు పేరబెట్టునట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా.
జున్నుగడ్డ చూడండి, నువ్వెన్ని రకాలుగా నన్ను చేసావో. 8 నుంచి 10 వచనాలు చదివితే నీ హస్తాలు నాకు అవయములు నిర్మాణము చేసి నన్ను రూపి. అంటే దేవుడు చేసినటువంటి మేలులను, దేవుడు చేసినటువంటి విషయాలను, జరిగిన నష్టం గురించి ప్రస్తావించకుండా దేవుడు చేసిన మేలును బట్టి దేవుడు మహింపరుస్తున్నాడు. దేవుని స్తోత్రం. మన జీవితంలో నాకు ఎప్పుడు ఇది లేదు ఇది లేదంటే దేవుని మహింపరచలేము. కలిగి ఉన్న దాన్ని బట్టి దేవుణ్ణి మహింపరచాలి. ఏమన్నా 3 పూటలు తినగలుగుతున్నామంటే అది కూడా గొప్ప సాక్ష్యం. దేవుని స్తోత్రం. 3 పూటలు మంచిగా నిద్రపోతున్నారంటే ఎవరన్నా నిద్రపోతుంటే ఫీల్ అవ్వమాకండి. నిద్ర పట్టలేని వాళ్ళు నాకు తెలిసిన కొంతమంది ఉన్నారు, నాకు తెలిసిన బయట చుట్టాలు కొంతమంది ఉన్నారు. రాత్రి స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకుంటే కూడా కొంతమందికి నిద్ర రాదు. వాళ్ళు ఆ టాబ్లెట్స్ కూడా ఎంత దారుణమో తెలుసా, అసలు అది డ్రగ్ ఎక్కువగా ఇవ్వడానికి ఇష్టపడరు అనమాట. ఎందుకంటే అది సూసైడ్ చేసుకుంటారన్నో ఎక్కువ తీసుకుంటే ప్రమాదం. అది కూడా కొన్నిసార్లు స్వేచ్ఛ ఉండదు వాళ్ళకు. నువ్వు మంచిగా నిద్రపోతున్నావు అంటే దేవుని స్తోత్రం చెప్పాలి, నడవగలుగుతున్నావు అంటే దేవుని స్తోత్రం చెప్పాలి, పిల్లలు కలిగి ఉన్నారంటే దేవుని స్తోత్రం చెప్పాలి, చిన్న ఉద్యోగం కలిగి ఉన్నావంటే దేవుని స్తోత్రం చెప్పాలి, భార్యాభర్తలు సంతోషంగా ఉన్నారంటే దేవుని స్తోత్రం చెప్పాలి. ఇంకా మనం బెడ్ మీద వెళ్ళకుండా లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితుల్లో లేకుండా రకరకాల పరిస్థితుల్లో లేకుండా మనం కలిగి ఉన్న దాన్ని బట్టి దేవునికి ఏం చెప్పాలి? స్తోత్రము చెప్పాలి. అంతేగాని దేవుడు చేసిన దానికి స్తోత్రం చెప్పాలి, నాకు ఇంకా ఆడకం లేదు, నాకు అది లేదు, నాకు ఇది లేదు అని మనం అన్నప్పుడు దేవుణ్ణి మనం మహిమపరచలేము. దేవుణ్ణి మహిమపరచాలంటే దేవుడు చేసిన మేలు జ్ఞాపకం. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నన్ను ఎలా ఉంచావు? సజీవంగా ఉంచావు, సంరక్షించావు, నా కుటుంబాన్ని నిలబెట్టావు, నా బిడ్డలు నిలబెట్టావు, నా ఆరోగ్యం నిలబెట్టావు, నా పరిస్థితులు నిలబెట్టావు, నన్ను జ్ఞాపకం చేసుకున్నావు ప్రభు అని దేవునికి ఏం చెప్పాలి? సాక్ష్యము చెప్పాలి. యోబు గ్రంథం మొదటి అధ్యాయము దేవుని బిడ్డలారా 1 నుంచి 1వ అధ్యాయం 21 వచనంలో ఏం రాయబడిందో చూద్దాం.
చదవండి, మరొకరు చదవండి.
నేను నా తల్లి గర్భములో నుండి
అసలు మనం వచ్చేటప్పుడు మన బ్రతుకు గురించి బైబిల్ చెబుతుంది. వచ్చేటప్పుడు ఎలా వచ్చామంట మనం?
దిగంబరినై వచ్చి తిని,
చాలాసార్లు మనం వచ్చిన తర్వాత ఇది కోల్పోయాం, అది కోల్పోయామంట. అసలు వచ్చేటప్పుడు మన బ్రతుకు ఏంటంట, నా తల్లి గర్భం నుంచి వచ్చేటప్పుడు నేను జీరోని అనే మాటకి ఇది అర్థం.
దిగంబరినై వచ్చి తిని,
దేవునికి స్తోత్రం. తల్లి గర్భం నుంచి వచ్చేటప్పుడు కొంతమందికి ఉన్నాయి, అవి వాస్తవం అయి ఉండొచ్చు. ఇదేసి పుట్టేశారు కొంతమంది, ఇదేసి పుట్టేశారు, ఇదేసి పుట్టేశారు అంటారు. కానీ బైబిల్ మనం మాత్రం రాయబడింది దిగంబరిగానే మనం వచ్చామని రాయబడింది. అంటే తల్లి గర్భం నుంచి నేను ఏ దాంతో మనం రాలేదు అని రాయబడింది. తల్లి గర్భం నుంచి వచ్చేటప్పుడు నేను దిగంబరిగానే వచ్చాను. చదవండి సిస్టర్ గారు.
దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
దిగంబరినే. ఈ రెండింటిలో పెద్ద తేడా ఏమి ఉండదంట. వచ్చేటప్పుడు అలాగే వచ్చాం, వెళ్ళేటప్పుడు కూడా అలా. ఈ లోపు మీరు ఏదో కంగారు పడిపోమాకండి అని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. అంటే మనకి ఇందాక ఆయన చెప్పారు చక్కగా, వాళ్ళ నాన్నగారు ఎంత అంట, 105ఏనా? నాకు అప్పుడప్పుడు సౌండ్ ఇంజనీర్ అండి, కొద్దిగా వినపడకపోవచ్చు. ఆ 105 సంవత్సరాలు అంత ఆయుష్ అనిపించిన ఎంత కృప ఆలోచించండి. దేవుడు మనకిచ్చిన ఆయుష్ని అనుభవించడం దేవుడు మనకిచ్చిన గొప్ప వరం. దేవుని స్తోత్రం. ఆయన అంటాడు, తల్లి గర్భం నుంచి నేను దిగంబరిగా వచ్చాను, మరలా వెళ్ళేటప్పుడు కూడా నేను దిగంబరిగానే వెళ్ళిపోతాను.
దిగంబరి అక్కడ
ఆ చదువు.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను.
ఈలోపు యెహోవా ఇచ్చాడు, ఆ ఇచ్చాడు, మళ్ళీ తీసుకున్నది కూడా ఎవరట?
దేవుడే.
నరుల కష్టము, ఒకరి కష్టము చేత నరుల యొక్క కష్టం ఏం కాదంటే ఎక్కువ కాదు.
ఎక్కువ కాదు.
పోయింది కూడా ఎవరి వల్ల? ఒక పాఠం నేర్పడానికి పోగొట్టాడు దేవుడు మనకి. ఓ పాఠం నేర్పడానికి దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు ఇచ్చింది ఆయనే, పోగొట్టింది ఆయన. అంటే పోగొట్టడం అంటే మనం చేసుకున్న దాన్ని బట్టి పోయింది ఆయనే. పోయిన మధ్యలో ఇవి పోవడం రావడం కామను, కానీ మనం గుర్తుంచుకోవాల్సిందేంటి? దేవుని మహింపరచడం కామన్. దేవుని స్తోత్రం. పోవడం మాకు పోయి ఉండొచ్చు, రావడం రాకుండొచ్చు. వచ్చినా పోయినా కూడా ఎవరిని మహింపరచాలి మనం?
దేవుడు.
కాన్సెప్ట్ ఏంటి? దేవుణ్ణి మహిమపరచాలి. దేవుని స్తోత్రం. చదవండి.
యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
యెహోవా నామమునకు ఏం కలగాలి?
స్తుతి గాక.
స్తుతి కలుగును. కొంతమంది చూడండి క్రైస్తవులు అంటే వీళ్ళు నామకార్థ క్రైస్తవులు అనాలి, తప్పుగా అనుకోమాకండి. వేరు లేని క్రైస్తవులు అనాలి. వేరు లేని యేసుక్రీస్తు వారు మాట చెప్పాడు, శ్రమలు కలగడం వల్ల వేరు సరిగ్గా లేకపోవడం వల్ల కొంతమంది ఏమైపోయారట? ఐహిక విచారం వల్ల, ధనాపేక్ష వల్ల అని రాశారు. ఐహిక విచారం వల్ల, వేరు లేనందువల్ల అన్నాడు.
విచారం.
అంటే వేరున్నవాడు అయితే ఏం చేయం మనం? భయపడనే భయపడం. క్రైస్తవులు ఎన్ని శ్రమలైనా రానివ్వండి, శ్రమల అంతిమం ఏంటంటే ఎంత కోల్పోయామో అంతకంటే ఎక్కువ ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
యోబు జీవితంలో శ్రమల్లో ఆయనకి ఎందుకు వచ్చిందో తెలియలేదు, అయినా జాగ్రత్తగా ఉన్నాడు. తర్వాత శ్రమలు ఎవరి వల్ల కలిగినాయి అంటే ఆయన తప్పిదం వల్ల కలగల, సాతాను వల్ల శ్రమలు కలిగినాయి దేవుని బిడ్డలారా. తర్వాత శ్రమల్లో ఏం చేశాడు? తన భార్య దేవునికి విరుద్ధకరమైపోయినా, కుటుంబం సహకరించకపోయినా ఆయన శ్రమల్లో విశ్వాసంలో నిలబడి ఉన్నాడు. శ్రమలు కలుగుతున్న ఎవరిని స్తుతించడం
ప్రారంభించాడు? దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించాడు. క్రైస్తవ జీవితంలో శ్రమలు కలుగుతున్నప్పుడు మనం కూడా ఇదే విధమైనటువంటి జీవిత విధానాన్ని కలిగి ఉండాలి. ఈ రకమైన విశ్వాసం కలిగి ఉంటే దేవుడు మనలా కోల్పోయిన వాటిని అన్నింటినీ మనకు అనుగ్రహిస్తాడు. రేపు వచ్చే వారం దేవుని చిత్తమైతే ఇంకో రెండు విషయాలు ధ్యానం చేద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.